సహకరిస్తే దేశ భవిష్యత్తు గురించి ఒక వ్యక్తం చేస్తున్న ప్రణాళిక నిర్వహించడంలో అవన్నీ కూడా చాలా సక్రమంగా నడవాలని చెప్పి కోరుకుంటూ.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా గాంధీనగర్ కమిటీ సభ్యులకు, కాలనీ వాసులకు, కాలనీ పెద్దలకు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున నమస్కారాలు. అలాగే మా మీడియా మిత్రులకు కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మా మున్సిపల్ ఎంప్లాయీస్ వారందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ మన భారతదేశ మిలిటరీ ఎంత మొన్న చాలా పెద్ద ఆపరేషన్ సింధూర్ను విజయవంతంగా ముగించి ప్రపంచ దేశాలలో మన యొక్క భారతదేశ ఉనికిని చాటి చెప్పినందుకు చాలా గర్వంగా వారికి మన కమిటీ తరపున, మన 57వ డివిజన్ తరపున, హన్మకొండ, అదే హన్మకొండ జిల్లా తరపున వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు పశ్చిమ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి గారు, అలాగే మా 57వ డివిజన్ కార్పొరేటర్ నల్లా స్వరూపరాణి సుధాకర్ రెడ్డి గారు, వారి ఆధ్వర్యంలో మేము చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. గత సంవత్సరంలో మన దగ్గర రెండు జంక్షన్లు కూడా రోడ్ వైడింగ్ వర్క్ చేసుకోవడం ఉన్నాం. అలాగే కార్పొరేటర్ గారు, ఎమ్మెల్యే గారు, కాలనీ వాసుల సహకారంతో మన గాంధీ జంక్షన్లో ఇప్పుడే అక్కడ గాంధీ విగ్రహానికి కొబ్బరికాయ కొట్టి రావడం జరిగింది. అక్కడ గాంధీ విగ్రహం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మా గాంధీనగర్ కాలనీ ఏర్పడి ఒక 35 సంవత్సరాలైంది. ఆ రోజు దీనికి ఫౌండర్స్గా మా పెద్దలు ఏవి నరసింహారావు గారు, ఈవి రమణ చనిపోయి, లేట్ ఈవి రమణారావు గారు, అలాగే మా మధుసూదన్ రావు గారు, ఇంకా చాలామంది వీరేందర్ వాళ్ళ వీళ్ళందరూ కూడా, జనార్దన్, వీళ్ళంతా చాలా మంది అప్పుడు సహకారంతో గాంధీనగర్ పేరు పెట్టుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా మొన్న నవంబర్ 3 నాడు మా పశ్చిమ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆ గాంధీ విగ్రహం ఏర్పాటు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మేము మా దగ్గర రెండు జంక్షన్లు, హైమస్ లైట్లు, తర్వాత రోడ్ వైడింగు, తర్వాత డ్రైనేజీలు, కరెంటు స్తంభాలు, ఇలాగా మాకు మా కాలనీ నుంచి కొంతమందికి పెద్ద పెన్షన్లు లేని వాళ్ళకు కొందరికి పెన్షన్లు, ఈ రకంగా ఎన్నో ఏర్పాట్లు చేశాము. ఎప్పటికి కూడా మా కమిటీ ఆధ్వర్యంలో ఇటు దైవ కార్యక్రమాలు, శ్రీరామనవమి, బతుకమ్మ దసరా ఉత్సవాలు, అలాగే పోచమ్మ బోనాలు కూడా మేము గత 2 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాం. పోయినసారి కన్నా ఈసారి ఎక్కువ చాలామంది వచ్చారు. మా కాలనీలో పోచమ్మ తల్లితోనే మేము గత కరోనాల ఇంత పెద్ద చాలా కాలనీ పక్కకున్న అశోక్ కాలనీలో 15 మంది దాకా దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. మా దగ్గర మాత్రం సిక్కైలు తప్ప ఎవరైతే అది కాలేదు. అది మేము పోచమ్మ తల్లి దయ వల్లనే మేమందరం కూడా ఆ రకమైన బతికి అని అనుకుంటున్నాం. అలాగే ఆ పోచమ్మ బోనాలకు కూడా ఇక ముందు కూడా మా కాలనీ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు అందరూ కూడా ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని మన యొక్క కాలనీ యూనిట్ను మన రాష్ట్రం దాకా, దేశం దాకా చాటి చెప్పాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఇంకా కొన్ని విషయాలకు వస్తే మేము అభివృద్ధి కూడా ఎప్పుడు కూడా ఏది ఉన్నా కూడా కార్పొరేటర్ గారిని, ఎమ్మెల్యే గారిని ఎప్పటికప్పుడు సంప్రదించుకుంటూ వాళ్ళ సలహాలు సూచనలతోని చేసుకోవడం జరుగుతున్నది. అలాగే మెయిన్ రోడ్ నుంచి 2 డ్రైన్లు కంప్లీట్ కావాల్సిన అది కొద్దిగా అనివార్య కారణం వల్ల పెండింగ్ అయింది. అది ఒక్కటే మాకు మెయిన్గా సమస్య ఉన్నది. కొద్దిగా రైట్ సైడ్ ఉన్న ఇళ్ళల్లో ప్రతిసారి వర్షాకాలంలో వాటర్ పోతున్నాయి. మొన్న కూడా కొంత రావడం జరిగింది. అది కూడా త్వరలోనే ఎమ్మెల్యే గారును కార్పొరేటర్ గారి సహకారంతో అది కూడా కంప్లీట్ చేసుకుంటామని అనుకుంటున్నాం. అలాగే ఇంకా మా దగ్గర మన ఈ చెత్త కానివ్వండి, ఏదైనా కూడా ఎప్పటికప్పుడు మేము చెప్పగానే వాళ్ళు మున్సిపల్ ఎంప్లాయీస్, వర్క్ ఇన్స్పెక్టరు, ఆ తర్వాత చీఫ్ మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ కానీ ఎవరైనా కూడా అన్నీ స్పందించి మాకు ఎప్పటికప్పుడు అన్నీ చేపిస్తున్నారు. వారికి కూడా మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా ఎప్పుడు ఏదున్నా కూడా వాళ్ళు కూడా తొందరగా స్పందించి అన్నీ చేస్తున్నారు. అలాగే మా కాలనీ పెద్దలతోని, కమిటీ సభ్యులతోని అందరూ సహకారంతోనే మేము ముందుకు పోయి ఈ యొక్క మా కాలనీని అభివృద్ధి దాంట్లో ముందుకు తీసుకుపోతున్నామని అనుకుంటున్నాం అందరి సహకారంతో. దీనికి సహకరించిన మా కాలనీ వాసులకు కానివ్వండి, ఎమ్మెల్యే గారికి కానివ్వండి, కార్పొరేటర్కు, అలాగే మీడియా మిత్రులకు, అటు మున్సిపల్ ఎవరు అందరికీ కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన మీడియా మిత్రులకు thank you చెప్తూ ముగిస్తున్నాను.
పేరు చెప్పండి.
నా పేరు గాంధీనగర్ కాలనీ కమిటీ అధ్యక్షుడు చెరుకు వెంకటరాజిరెడ్డి, 57వ డివిజన్.